హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to the Hariprabha's world. మనం ఇప్పుడు ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నాం. అదే రాజస్థాన్లో బూందీ డిస్ట్రిక్ట్లో ఉన్న తారాగర్ కోట. దీన్నే బూందీ ఫోర్ట్ అని కూడా అంటారు. చూడండి దూరం నుంచి అద్భుతమైన ప్రదేశాన్ని. ఎన్నో చారిత్రక అంశాలకు, ఎంతోమంది రాజపుత్రులకు ఒక నిలువుట అద్దం ఈ తారాగర్ కోట. సో ఈ కోటకు అండ్ ఈ కోటలో మా ప్రయాణం ఎలా సాగింది అనేది ఈ వ్లాగ్. అండ్ ఈ వ్లాగ్ అయితే ఆర్టీసీ దేవుల నుంచి స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ 6 o'clock start అయింది. బస్ స్టేషన్కి వెళ్ళేసరికి 7 అయిందిలేండి. నియర్లీ 50 కిలోమీటర్స్ దూరంలో ఉన్న బూందీ వెళ్ళడానికి మనం ఇక్కడ బస్ స్టేషన్లో బస్సు ఎక్కుతున్నామండి. నియర్లీ 1 అవర్ జర్నీ అవుతుంది. సో ఇక్కడ మన కల్చర్ని గమనించవచ్చు, పీపుల్ని గమనిస్తేనే కల్చర్ తెలుస్తుంది. అండ్ నేనైతే ఇంతకుముందు రాజస్థాన్ వచ్చినా కూడా నాకు ఇంత టైం దొరకలేదు. బై గాడ్స్ గ్రేస్ ఇప్పుడు మా బుజ్జంతో పాటు రాజస్థాన్ చూసే మంచి ఛాన్స్ నాకు వచ్చింది. I'm so happy about it. And ఇప్పుడు నార్మల్గా వెళ్తున్నామండి బూందీ కోటకి. యాక్చువల్ 9 o'clockకి ఓపెన్ చేస్తామని చెప్పారు మనం టైమింగ్ చూసుకుంటే, బట్ ముందుగానే వెళ్తున్నాం. ఇది బూందీలో ఉన్న bus station, government bus station. మనం బూందీ అయితే చేరిపోయాం. ఇక్కడి నుంచి కోటకి వెళ్ళాలి. అండ్ మనకున్న సాధనం గూగుల్ మ్యాప్స్ అండ్ గూగుల్ తల్లి ఇన్ఫర్మేషన్ పెట్టి మొత్తం మన ట్రిప్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ లోకల్ పీపుల్ని అడిగి తెలుసుకుంటాం. ఇప్పుడు మనకు ఫోర్ట్ వెళ్ళే దారండి. చూడండి ఈ లొకేషన్స్ అండ్ ఈ కట్టడాలు చూస్తుంటే 1900s and 1940sలో ఒక ప్లేస్ని చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీల్ వస్తుందండి. నేను చూసిన రాజస్థాన్లో చాలా ప్లేసుల వరకు కూడా మొత్తం ఇలా బోల్డ్ కన్స్ట్రక్షన్సే ఉంటున్నాయి. అండ్ అవి కూడా చెక్కు చెదరకుండా ఇలా ఇప్పటి వరకు ఉండడం అనేది చాలా గ్రేట్. చూడండి మనకు దూరంలో కనిపిస్తుంది కదా, అదే అద్భుతమైన ఈ తారాగర్ కోట. ఇది మనం దిగిన బస్ స్టేషన్ నుంచి నియర్లీ 1 కిలోమీటర్ ఉంటుంది. సో మేము నడిచి వెళ్ళడానికి ప్రిఫర్ చేసాం, ఇక్కడ ప్లేస్ అండ్ కల్చర్ని ఎక్స్పీరియన్స్ అవ్వడం కోసం. ఈ ప్లేస్ అనేది చాలా ప్రత్యేకమండి. ఈ బూందీ అనేది ఆరావళి వింధ్యాచల పర్వతాల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా రకమైన బ్యాటిల్స్ కూడా, బ్యాటిల్ ఆఫ్ కటోలి అనేది రాణా సంగా మరియు ఇబ్రాహిం లోడికి మధ్య జరిగింది. సో ఈ అన్నిట్లు కూడా ఒక విట్నెస్ అని చెప్పొచ్చు ఈ ప్లేస్ అనేది.
చాలా రోజులు మరాఠీల ఆధీనంలో కూడా ఉంది. We are nearly about to reach. ఒక 15 మినిట్స్ నడక తర్వాత దగ్గరికి వచ్చేసాం. అండ్ మీరు ఈ దారి పొడుగునా చూడొచ్చు, ఫారినర్ విజిటర్స్ని కూడా వాళ్ళకి సరిపోయే కేఫ్ల్ని కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు ఎక్కడికక్కడ. అండ్ ఇదిగో చూడండి నా వెనక కోట. సో దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ అక్కడ కనిపిస్తుంది మనకి ఎంట్రన్స్ అవ్వడానికి టికెట్స్ ఉండే కౌంటర్. అండ్ ఇది కోట ఎంట్రన్స్ అండి. అండ్ మా బుజ్జమ్మ ఇక్కడ దగ్గరలో ఇదిగోండి ఈ వినాయక గుడిని ఫైన్ చేసింది. మా బుజ్జమ్మకి వినాయకుడు అంటే చాలా ఇష్టం. సో కనిపించిన వెంటనే వినాయకుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని పోయింది. <laughs> అంటే అలిసిపోయింది కూడా లేంది, అది కూడా ఒక రీజన్. అండ్ తర్వాత ఇప్పుడు మనం టికెట్ కౌంటర్కి వెళ్తున్నాం. మన ఇండియన్ టూరిస్ట్ అయితే పర్ పర్సన్ 100 రూపీస్ అండి. సో మేము 2 పాసెస్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే మా సెల్ఫీ స్టిక్ని జమ చేసుకున్నారు, లోపలికి అలో లేదంట. అండ్ లోపలికి ఎంటర్ అయిపోయామండి. చూడండి ఇక్కడ మనం అనుకున్నది ఇక్కడ ఉండే ప్లేసెస్. అండ్ మనకి ఎంట్రన్స్లోనే వాటి గురించి ఏమేమి చూడాలనేది ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అండ్ మనం లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు చూడండి ఈ మహల్ యొక్క ఎంట్రన్స్ ఇది. మాకైతే ఇక్కడి నుంచి ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసింది, రాజుల కాలంలోకి ఎంటర్ అవుతున్నట్టు. అండ్ ఈ రహదారి చూడండి రాళ్లతో ఎంత విశాలంగా ఉందో. ఎక్కేసరికి మా బుజ్జికి అలుపు వచ్చేస్తుంది, నాకు అలవాట్లే అండి. అండ్ ఇక్కడ ఏ ప్లేస్కి ఎలా వెళ్ళాలని చెప్తుంది. ఇక్కడ ఉండే ప్రతి రాయి కూడా ఒక రకమైన ఒక్కొక్క కథని చెప్తున్న ఫీలింగ్. మేమేంటంటే డైరెక్ట్ పైన ఉండే ఫోర్ట్కి వెళ్ళాలని స్టార్ట్ అయ్యాం. ఈ పైన కోటను ఉద్దేశించి రుడ్యార్డ్ కిప్లింగ్ ఇది మనుషులతో కాదు దెయ్యాల భూతాలతో నిర్మించబడింది అని సెంటెన్స్ చెప్పాడంట. సో ఈ కట్టడాలు సాధారణ మనుషులతో నిర్మించబడలేదని చెప్పడానికి ఈ లైన్ అండ్ బాధ్యత అంతా నాదే. మీరు చూడొచ్చు ఇక్కడ మా బుజ్జమ్మ నడిచే బాధ్యత బుజ్జమ్మది అండ్ మోసే బాధ్యత నాది. అండ్ ఇక్కడ ప్రతి స్టోరీ చెప్పడానికి గైడ్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ మాకుండే టైం చాలా తక్కువ అండి. గైడ్స్ కూడా అవైలబుల్గా ఉంటారు, బట్ వాళ్ళు వెంటనే అవైలబుల్గా లేరు. అండ్ మేమైతే పైన ఫోర్ట్కి రీచ్ అవ్వడానికి వెళ్తున్నాం. పైకి వెళ్ళేటప్పుడు దారి అయితే మాత్రం జాగ్రత్త చూసుకొని వెళ్ళాలండి. మెయిన్ చెప్పులు అయితే వేసుకొని వెళ్ళలేం కూడా రాళ్ళకి. అండ్ ఇక్కడ ప్రతి కట్టడం చూపిస్తున్నారు, కోటని సంరక్షించడానికి గోడల్ని ఎలా కట్టారు, పైనుంచి ఎటువంటి ట్రిక్స్ని వాడారు యుద్ధ సమయాల్లో అనేది వీటిని చూస్తుంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది ఈ కట్టడాల్ని. అండ్ ఎంతసేపు నడిచినా పైన కోట చేరకపోయేటప్పటికి ఇదిగోండి పక్క నుండి ప్లేస్ చాలా బాగుందని వచ్చి చూసాం. బట్ ఇదే రియల్ వ్యూ యాక్చువల్లీ మన సిటీ మొత్తం కనిపిస్తుందండి ఇక్కడి నుంచి. ప్లస్ మన ఈ రాజు కోట కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ మంచి ఫొటోస్ మంచి క్లిక్స్ తీసుకున్నాం. అండ్ మీరు కూడా ఈ వ్యూని చూడొచ్చు. Wow, what a beautiful place అండి అసలు.
చాలాసేపు నడిచినప్పుడు కూడా హైయెస్ట్ ప్లేస్లో ఉన్న ప్లేస్కి వెళ్ళడానికి మాకు దారి దొరకలేదు. సో మేము తిరిగి రిటర్న్ అవుతున్నాం. కిందన ఉన్న ఈ చిత్రశాల, దూద్ మహల్ అండ్ రిమైనింగ్ ప్లేసెస్ని చూడడానికి. సో పూర్తిగా చూడట్లేదని బాధ అనిపించినా కూడా మనకి వీలు కానప్పుడు వీలైనంత వంత చేస్తే ఉండే సాటిస్ఫాక్షన్ వేరు. We are entering to the palace now. ఇక్కడ చాలా మహల్ల సముదాయం ఇది. 13వ శతాబ్దంలో మీనా వంశ రాజవంశం నిర్మించబడిన ఈ కోట అనేది ఒక హిడెన్ ఆర్కిటెక్చర్ అనే చెప్పొచ్చండి. మన ఇండియాలో ఫేమస్ ప్లేసులో ఇది ఒకటి. అండ్ ఇందులో మనం ఇప్పుడు చాలా మహల్ల సముదాయం అని చెప్పాను కదండి. సో ఇప్పుడు మనం దీంట్లో చిత్రశాల అనే ప్లేస్కి వెళ్తున్నాం. ఈ చిత్రశాల అనేది 1800 స్టార్టింగ్లో బ్రిటిష్ వాళ్ళ టైంలో వేయించబడిన పెయింటింగ్స్ అండి ఇవి. అప్పటి రాజులు ఎలా జీవించారు అండ్ అప్పటి పరిస్థితులు ఏంటి అని చెప్పడానికి. ఇక్కడ చూడండి, టూరిజం అనేది ఎంత మంచి లెవెల్లో ఉందో. ఇక్కడ గైడ్ల చేత మంచిగా ఎక్స్ప్లెయిన్ కూడా చేయబడుతుంది. అండ్ ఇక్కడ ఈ చిత్రశాల అనేది ఒక అద్భుతమైన ప్రదేశం అని చెప్పొచ్చు. ఈ గోడలు అన్నీ కూడా ఈ చిత్రాలతో నిండిపోయి ఉంటున్నాయండి. ఈ చిత్రాలన్నీ హస్తాలతో, చేతులతో వేసిన అద్భుత. ఇక్కడ ఒక ఫారిన్ కపుల్ అయితే మా స్టెప్ని కాపీ కొడుతుంది. అండ్ తర్వాత మా దగ్గరికి వచ్చి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారండి మిమ్మల్ని.
Radha and playing by the Krishna devotee. And on the other side you can see Krishna.
మన చిత్రశాల సందర్శన అయిన తర్వాత మనం మెయిన్ ప్యాలెస్లోకి మళ్ళీ ఎంటర్ అవుతున్నాం. సో కొంచెం కిందకి దిగి రైట్ తిరగగానే మనకి మెయిన్ ద్వారం ఒకటి ఎంటర్ అవుతుందండి. దీన్నే మనం హతి పో.
ఈ విశాలమైన ప్రదేశం రత్న దౌలత్ అండి. ఇక్కడ మనం సింహాసనాన్ని కూడా వీక్షించవచ్చు. ఈ ప్లేస్ని బాదల్ మహల్ అంటారండి. ఇది మొఘలులు రాజ్పుత్ల కలయికలో ఉన్న అద్భుతమైన ఒక కట్టడాల సమూహం ఇక్కడ. ఇంకా ఫూల్ మహల్, జోలా చౌక్ వాటిని కూడా చూసి ఇంకా కంప్లీట్ అయిన వెంటనే కిందకు వచ్చేసామండి. ఇది చూడండి, బయట నుంచి మన ఈ తారాగర్ ఫోర్ట్ యొక్క రూపం అండ్ బయట నుంచి మనకి కనిపించేది. ఇదంతా చాలా శిథిలావస్థకు వచ్చింది. అయినా కూడా ఇన్ని సంవత్సరాలుగా ఈ అతి పెద్ద కోట అనేది ఉండడం అనేది చాలా గ్రేటే కదండి. ఇది మొత్తం బయట ప్రదేశం. ఇక్కడ ఇంకా అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అక్కడ మనకి బ్రోకర్స్ కూడా ఉంటారు నార్మల్గా ఫుడ్ అండ్ రూమ్ల గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. అండ్ ఇదిగోండి, ఇలా చాలా రకరకాల కథలతో లేదా రకరకాల విషయాలతో అల్లుకొని ఉన్న ప్రదేశాలు చాలా ఉంటాయండి. అండ్ చాలా విశిష్టమైన, చాలా ప్రత్యేకమైన థింగ్స్ అనేవి ఇక్కడ మన కల్చర్ని ప్రతిబింబిస్తుంటాయి. సో ఈ వీధులు కూడా వీటితో నిండి ఉంటాయండి. మీరు ఇక్కడ పెయింటింగ్ చూడొచ్చు, హ్యాండ్ పెయింటింగ్స్. అండ్ ఇంకా ఇలా మన సిటీలోకి వెళ్ళే కొలది ఈ రకరకాల ఈ కట్టడాలు అండ్ డిఫరెంట్ షాప్స్ అన్నీ కూడా మనకి ఒక ప్రత్యేక అనుభూతిని ఇస్తాయి. మేమైతే నెక్స్ట్ రాణీజీకి బావురికి వెళ్తాం. టికెట్ కౌంటర్ దగ్గర ఉన్న ఈ పోస్టర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఒక ఫెస్టివల్ అని, బూందీ ఫెస్టివల్ రేపు ఎల్లుండి ఉందంట. బట్ మేము ఒకరోజు ముందుగానే వచ్చేసాం అండ్ తర్వాత మనకి అవైలబిలిటీ ఉండదు. సో మనం యాక్చువల్లీ నియర్లీ 52 రూపీస్ అండి ఒక్కొక్క టికెట్ ఈ బావురిని చూడడానికి. ఇది ఒక రకమైన బావి. ఈ బావిని రాజా అనిరుద్ మరియు తన చిన్న రాణి నాదావతి వాళ్ళ సన్ 1757లో కట్టించాడండి. ఇది ఆస్ట్రేలియా one of the finest and amazing step well.
సో నియర్లీ ఆఫ్టర్నూన్ అవుతుంది. సో కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ మనం కోటాకి స్టార్ట్ అవ్వడానికి రెడీ అవుతున్నాం. సుఖమహల్, కేసర్ బాగ్ వంటి చాలా అద్భుతమైన ప్రదేశాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. అండ్ మాకైతే నెక్స్ట్ కోటా స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు. నేనైతే నిద్రపోతున్న వీడియో తీస్తుంది మా బుజ్జమ్మ. అండ్ అంతగా అలసిపోయామండి. So bye bye, take care. మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం కోటాలో. Take care friends.